దీనికి అత్యధిక ఈ జిల్లాలో ఉన్న కమ్మవారు రావాలనే ఉద్దేశంతో మీ ద్వారా అందరికీ తెలియజేయాలని, దానికి మా ఏర్పాట్లలో కానీ మేము చేసే కార్యక్రమాలు కానీ ఈ జరిగే కార్యక్రమంలో మీ పూర్తి సహాయ సహకారాలు కావాలని అనే ఉద్దేశంతో ఈరోజు చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తూ ప్రెస్ మీట్ పెట్టాలని మేము నిర్ణయించుకోవటం అయింది.
చేస్తా.
దాని సందర్భంగా మిమ్మల్ని ఇక్కడ ఆహ్వానించాం. ముఖ్యంగా ఇక్కడ పెడతానికి రెండు రీజన్స్. యాక్చువల్గా ప్రతిసారి మేము చెరుకూరు వారి మామిడి తోటలో పెట్టేవాళ్ళం, కానీ అట్లా కాకుండా డైరెక్ట్గా ఇక్కడ వెలుగుమట్లలో ఫారెస్ట్ తరఫున ఇది ఉంది కాబట్టి, పార్క్ ఉంది కాబట్టి ఈ వనభోజనం అనేది వనంలోనే పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈసారి ఈ నిర్ణయం కొంచెం దూరమైనా కూడా తీసుకోవడం జరిగింది. అందుకని అందరూ మా కమ్మ సోదరులందరూ కొంచెం దూరమైనా ఇక్కడికి వచ్చి అందరూ సహకరించవలసిందిగా మీ ద్వారా ఈ ఖమ్మం ప్రజలను కానీ ఈ జిల్లా కమ్మ సోదరులను కానీ కోరుతున్నాం. అట్లాగే దీనికి ఒక అందరం అంటే ఎవరు మామూలుగా ఒక ఇరవై మందితో కమిటీ వేసాం.
హలో
అట్లాగే ఈ కమిటీయే కాకుండా మొత్తం సుమారుగా దీంట్లో వేరు వేరు ఆర్గనైజింగ్ కమిటీస్, మెయిన్ కమిటీ కాకుండా కూడా ఒక వంద మందితో వేరే కమిటీలు కూడా వేయటం జరిగింది.
హలో, ఒక్క నిమిషం, నేను ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తా. ఎదురుగా.
దాంట్లో అనేక రకాల కల్చర్ ప్రోగ్రామ్స్ కమిటీ కానీ, ఫుడ్ కమిటీ కానీ, వంట డైనింగ్స్ ఇట్లాంటివన్నీ కమిటీలు వేసి అందరం కలిసికట్టుగా చాలా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలనే అభిప్రాయంతో ఉన్నాం. దీన్ని అందరూ విజయవంతం చేయాలని కోరుచున్నాం. దీంట్లో కమిటీ కూడా అందరి పేర్లు చదువుతున్నాం. గొడవర్తి నాగేశ్వరరావు, వేజళ్ళ సురేష్, రావూరి సైదుబాబు, మిక్కిలినేని నరేందర్, చంద్ర రాంబాబు, కిలార్ రామకృష్ణ గారు, కనపర్తి సీతయ్య గారు, సల్లపల్లి శ్రీనివాస్, మందాటి నరేష్, జట్ల సీను, బండి మాధవరావు, తుళ్ళూరు కోటేశ్వరరావు, తుళ్ళూరు నిర్మల గారు, నున్నా నవీన్, నల్లమల్ల రంజిత్, తుమ్ము శివ, గుత్తా వెంకటేశ్వర్లు, ఎల్లేన్ రమణ, కిలార్ బాబ్జీ, వాసిరెడ్డి సీను, ఓట్ల మురళి, సరిపూడి సతీష్.
ఇట్లాగే ఇది కాకుండా కూడా వేరు వేరు కమిటీలు ఉన్నాయి. మొత్తం ఒక వంద మందితో కమిటీలు వేయటం జరిగింది. ఇది ముఖ్యంగా ఖమ్మంలో ఉన్న మా సామాజిక వర్గానికి సంబంధించిన అందరు ప్రజాప్రతినిధుల్ని, మాజీ ప్రజాప్రతినిధుల్ని మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. అందరూ వస్తారు. పార్టీలకు అతీతంగా రాజకీయాలు కానీ దీంట్లో ఏమి ఉండవు, పూర్తిగా రాజకీయ అతీతంగా నడుస్తుంది.
అంటే వనంలోనే పెట్టాలని మనం ఫారెస్ట్ పార్క్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కాకుండా విలేజ్ క్రీడా వాతావరణం అంటే కబడ్డీ, అటువంటి కొన్ని వాలీబాలు, అటువంటి క్రీడలు కూడా కొన్నిటిని ఇక్కడ ఆ రోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అధిక సంఖ్యలో ఒక ఖమ్మం జిల్లాలోనే కాదు, ఇరు ఇరు రాష్ట్రాల రెండు రాష్ట్రాల్లో ఉన్న కమ్మ సోదరి సోదరులు అందరూ వచ్చి అధిక సంఖ్యలో పాల్గొంటారని, దీనికి మీరు ఈ పత్రికా ముఖంగా మీడియా ఫోటో వీడియో వీడియో రూపంగా ప్రచారం కల్పిస్తారని కోరుకుంటున్నాను.
ఇక్కడ ఏంటంటే గ్రామీణ క్రీడల ప్రత్యేకత కూడా తెలియజేయాలనే ఉద్దేశం మాకుంది. దీంట్లో భాగంగా కబడ్డీ కబడ్డీ మహిళా కబడ్డీ, జెంట్స్ కబడ్డీ పోటీలు ఆ ఒక్క రోజుకు సంబంధించిన పోటీలు నిర్వహిస్తాం. అట్లాగే వాలీబాల్ కూడా లీగ్ పద్ధతిలో ఒక్కరోజు మహిళా వాలీబాలు, జెంట్స్ వాలీబాల్ టోర్నమెంట్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మెయిన్ క్రీడలు గ్రామీణ క్రీడలు kabaddi, volleyball, ball badminton. Ball badminton నిర్వహించడానికి అవకాశం ఉంటుందో లేదో చూస్తాం. కారణం ఏంటంటే కోర్టు పెద్దది కావాలి, దానికి అంత కోర్టు సరిపోవటాలంటే దీన్ని కొంచెం డిస్టర్బ్ చేయాల్సి వస్తుంది కాబట్టి చేయగలుగుతామా లేదా బయట పెడదామా అని అది ఆలోచిస్తున్నాం. ఈ మూడు క్రీడలతో పాటు వీలైతే ఖోఖోను కూడా నిర్వహించడానికి ట్రై చేస్తాం. దీన్ని స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళ సహకారం కూడా అడిగాము. ఎందుకు అంటే ఈ ఈ మన స్టేడియంలో కొంతమంది మంచి పిల్లలు అన్ని రకాల క్రీడలు నేర్చుకోవడానికి మన దగ్గర హాస్టల్ ఉంది. ఆ హాస్టల్ పిల్లలతోనే ఇక్కడ గేమ్స్ నిర్వహించాలనుకున్నాం. వాళ్ళ సహకారం కూడా అడగడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ కూడా ఖమ్మం నుంచి టోటల్గా మేము బస్సులు పెడతాం. ఆ బస్సుల ద్వారా ఇక్కడికి ఎవరికైనా ప్రతి కాలనీలో కార్లు ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి అందరికీ బస్సెస్ ఏర్పాటు చేయటం జరుగుతుంది. అన్ని ఏరియాల్లో బస్సులు పెడతాం.
నమస్కారం, నా పేరు గుడవర్తి నాగేశ్వరరావు. మేము పదహారు మంది కమిటీ అనుకుంటాం, కానీ ప్రతి ఒక్కడు మెంబరే మా కింద. మా వంతు మేమైతే ఇక్కడ కార్యక్రమం బాగా చేస్తున్నాం. మీరు కూడా దాన్ని కొంచెం ఎక్కువ ఎక్స్పోజ్ చేసి కమ్మ సోదరులు అందరూ వచ్చి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం.